నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలను వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజు రోజుకు ఎండల తీవ్రత పెరుగుతూ ఉంది. పలు చోట్ల నలభై రెండు డిగ్రీలు దాటేశాయి. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా నలభై డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. నిన్న శనివారం పల్నాడు జిల్లా రావిపాడులో నలభై మూడు పాయింట్ ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని నూట పంతొమ్మిది ప్రాంతాలలో నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్ పైగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పేసి, అలాగే శనివారం పద్నాలుగు మండలాలలో తీవ్రంగా మరియు అరవై ఎనిమిది మండలాలలో వడగాలులు ప్రభావం చూపాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఆదివారం పలు ప్రాంతాలలో తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ వెల్లడించింది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మండలాలలో తీవ్ర వడగాలులు వీస్తాయని చెప్పేసి, అరవై ఏడు మండలాలలో వడగాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళంలో ఏడు మండలాలు, విజయనగరంలో పదకొండు, మాన్యంలో పది, ఏలూరులో ఒకటి, ఎన్టీఆర్ జిల్లాలోని ఒక మండలంలో తీవ్ర వడగాలులు వీస్తాయని చెప్పేసి విపత్తుల సంస్థ ఎండి రోనంకి కూర్మనాథ్ గారు పేర్కొన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మధ్యాహ్నం పూట బయటికి రాకపోవడమే మంచిదని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు, అలాగే పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.